మహాశివరాత్రి హిందువులు ఎంతో పవిత్రంగా భక్తిభావంతో జరుపుకునే పండుగ. ఈ పుణ్యతిథి యందు శివుడు లింగాకారం పొందాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ శివరాత్రి అనేది శివుడికి అత్యంత ప్రీతికరమైన తిథి. ఈ రోజున శివుని లింగాత్మకంగా ఆరాధించిన వాడు పురుషోత్తముడవుతాడు. శివుని యొక్క పండుగలలో మహాశివరాత్రికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కనీసం ఈ ఒక్క శివరాత్రి పర్వదినాన ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేయడం వలన ఫలితం సంవత్సరం మొత్తం ఉంటుందని పండితులు చెప్తున్నారు. శివరాత్రి నాడే శివపార్వతుల వివాహం జరిగిందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మహాశివరాత్రి మాఘబహుళ చతుర్థి నాడు, అంటే చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు సంభవిస్తుంది. శివరాత్రి నెలకు ఒకటి చొప్పున పన్నెండు నెలలకు పన్నెండు శివరాత్రులు వస్తాయి. కానీ అన్నిటిలోకి మహాశివరాత్రి ఎంతో గొప్పది. శివుడు భోళాశంకరుడు. మనం ఒక్కసారి ఆయన నామాన్ని జపిస్తే చాలు, మనకున్నటువంటి సమస్యలన్నిటినీ మటుమాయం చేస్తాడు. అలాంటి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజున శివనామాన్ని జపిస్తే ఇక చెప్పనక్కర్లేదు. శివుడు పంచభూతాలకు అధిపతి అంటారు. ఈ పవిత్ర మహాశివరాత్రి రోజున భక్తులు శివుణ్ణి మూడు పద్ధతుల్లో పూజిస్తారు. అవే శివార్చన, ఉపవాసం, జాగారం. ఈ శివరాత్రి రోజున శివమంత్రాన్ని జపించడం వల్ల ఎన్నో కోరికలను తీర్చుకోవచ్చు. శివరాత్రి రోజున మనం తెలిసి తెలియక చేసిన పనుల వల్ల మనం ఎన్నో కష్టాలను అనుభవిస్తాం. మరి ఇప్పుడు ఆ పనులు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా మనం ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్ర లేవాలని అనుకుంటాం. కానీ కొందరు మాత్రమే దీనిని పాటిస్తారు. అయితే పరమ పవిత్రమైన ఈ శివరాత్రి రోజు మాత్రం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం ఆచరించాలి. ఈ తలస్నానం చేసేటప్పుడు షాంపూ లేదా కుంకుడుకాయలను వాడకూడదు. ఒకవేళ మీరు కుంకుడుకాయలు లేదా షాంపూతో చేయాలి అనుకుంటే ముందు రోజు మాత్రమే చేయాలి. అలాగే ఆ రోజు ఎవరు కూడా గడ్డం తీయకూడదు, కటింగ్ చేయించకూడదు, తలకి నూనె కూడా పెట్టరాదు. ఆ రోజంతా నిష్ఠతో భగవంతుడి ధ్యానం చేస్తూ ఉండాలి. అలాగే మన ఇంట్లో కానీ గుడిలో కానీ అభిషేకం చేస్తున్నప్పుడు మనకి పట్టినటువంటి చెమట శివలింగం మీద పడకూడదు. అలా పడటం వల్ల పూర్వజన్మలో మనం చేసిన పుణ్యాలన్నీ పాపాలుగా మారతాయి. ఈ ఈ జన్మలో మనం ఐశ్వర్యాన్ని అనుభవించకుండా చేసేస్తాయి. కావున ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. శివుణ్ణి పూజించే పువ్వులలో మొగలి పువ్వును ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఒకవేళ పొరపాటున వాడితే వంశనాశనమని పురాణాలు చెప్తున్నాయి. అలాగే అభిషేకం చేస్తున్నప్పుడు పాల ప్యాకెట్ని కానీ పెరుగు ప్యాకెట్ని కానీ నోటితో కానీ బ్లేడ్తో కానీ కత్తిరించి శివుని మీద పోయకూడదు. ప్యాకెట్తో అసలు పోయకూడదు. కొన్ని పాలు అయినా సరే ఒక పాత్రలో తీసుకొని ఆ పాత్రలోంచి పోయాలి. ఎప్పుడైనా సరే పాలు, తేనె, పంచదార, పెరుగు, నెయ్యితో అభిషేకం చేయాలి.
పాల ప్యాకెట్లు లేదా పెరుగు ప్యాకెట్లతో అభిషేకం చేయడం వల్ల మీకు పుణ్యం లభించదు. అలాగే ఆ రోజు విభూతిని పెట్టుకోకుండా ఉండకూడదు. ఇంట్లో దీపారాధన చేయకుండా ఉండకూడదు. ఆ రోజు ఉదయం అలాగే సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయటం మంచిది. ఈ శివరాత్రి రోజున మనం చేసే పనులే మనకి ఐశ్వర్యాన్ని కానీ దరిద్రాన్ని కానీ తెచ్చిపెడతాయి. కావున ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని జాగ్రత్త వహించి ఆ పరమశివుని అనుగ్రహం పొంది ఐశ్వర్యవంతులవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.